అడవిలో పరిగెడుతూ పడిపోయి స్పృహ కోల్పోయిన దృశ్యాలు నిదురమైకంలో ముంచాయి. మెలకువ వచ్చినప్పుడు సమయం మధ్యాహ్నం మూడు గంటలు. విపరీతమైన తలనొప్పి, జ్వరంతో ఒళ్ళంతా వేడి. అమ్మా నాన్న కోసం ఇల్లంతా వెతికినా ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు. బయటకు వెళ్ళి చూడాలనుకున్నాను, కానీ తలుపుకి తాళం పెట్టింది. లోపలి వైపు తాళం పెట్టి ఉంటే బయటకు ఎలా వెళ్ళారనే కంగారు మొదలైంది. నాన్నకు ఫోన్ చేసి ఎక్కడున్నారని అడిగాను. ఫ్లాట్ రిజిస్ట్రేషన్ పని పూర్తి కాలేదు, ఈరోజు రాలేమని ఉదయాన్నే చెప్పాం కదా, భయమేస్తుందా అనే నాన్న మాటలు విని ఆశ్చర్యం అనిపించింది. అసలేం జరుగుతుందో అర్థం కావడం లేదు. పాపం శైలజ ఇక లేదని తెలిసింది. నువ్వేం భయపడకు, జాగ్రత్త అంటూ ఫోన్ కట్ చేశాడు. మౌనంగా నాన్న మాటలే విని అద్దం వైపు చూడగానే కళ్ళలోకి కన్నీళ్లు చేరాయి. నా కళ్ళకు కనిపించినవి నిజాలా అబద్ధాలా? రాత్రి జ్ఞాపకాలు కంగారు పెడుతున్నాయి. శైలజ చనిపోయిన విషయం నాన్నకు ఎలా తెలిసింది? శైలజ పలకరించడం, నీళ్లు తీసుకురావడం, అమ్మ ధైర్యం చెప్పడం, నాన్న ఓదార్చడం, ఇవన్నీ కలేనా? కన్నీళ్లు తుడుచుకొని శైలజ ఇంటి వైపు చూశాను. పోలీసులు, జనం కనిపించారు. శైలజ డెడ్ బాడీని వన్ జీరో ఎయిట్లోకి తీసుకువెళ్తున్నారు. శైలజ చనిపోయిన నిజాన్ని నమ్మాలని లేదు. ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు విని శైలజ జ్ఞాపకాలు బాధపడేలా చేశాయి. ఆ బాధను మర్చిపోవాలని ఆలోచనలన్నీ పక్కన పెట్టి టీ తాగడానికి వంటగదిలోకి వెళ్ళాను. అదే సమయంలో ఎవరో తలుపు కొడుతున్నారు. తలుపు తీయండి అనే మాటలు వినిపించాయి. తలుపు తీయగానే పోలీసులు డాగ్ స్క్వాడ్తో కనిపించారు. వాసన పసిగడుతున్న కుక్క వేగంగా గడప దాటి లోపలికి వచ్చింది. మళ్ళీ వెనక్కి వెళ్ళింది. ఇంటి చుట్టూ వాసన పసిగడుతుంది.
వెనుక వైపు ఉన్న గార్డెన్ గోడ దగ్గరికి వెళ్ళి నిల్చుంది. పోలీసులు ప్రతి అడుగుని క్షుణ్ణంగా గమనిస్తున్నారు. గోడపై ఉన్న రక్తం మరకలని గమనించారు. ఆ ప్రాంతాన్ని నో ఎంట్రీ జోన్గా చేశారు. నిన్న ఇంట్లో ఎవరెవరున్నారు? ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించారా అని ప్రశ్నించారు. ఎవరూ రాలేదు. అమ్మ నాన్న ఊరెళ్ళారు. నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పాను. ఇంట్లో ఒక్కరే ఉండడం మంచిది కాదు, ఎవరినైనా తోడు తెచ్చుకోవాలని వెళ్ళిపోయాడు. మరో ఇద్దరు పోలీసులు ఆ గోడ దగ్గరే నిల్చున్నారు. విండో బయటకు చూస్తే గోడ స్పష్టంగా కనిపిస్తుంది. మలేష్, ఈ సిటీలా ఇసొంటి మర్డర్ ఎన్నోదో తెలుసా అని ఒక కానిస్టేబుల్ సిగరెట్ తాగుతూ మరొక కానిస్టేబుల్ని అడిగాడు. నేను పోస్టింగ్ తీసుకుని వారం రోజులే అయింది, తెలియదని అతను సమాధానం చెప్పాడు. ఇది నాలుగవ మర్డర్, సంపినోడు ఒక్కడే అని అనుమానం. పెళ్లి కాని ఆడపిల్లలే వాని టార్గెట్. ఇంట్లో ఒంటరిగా ఉన్న అమ్మాయిలను చంపేస్తున్నాడు. సైకో కిల్లర్ గాడు చాలా డేంజర్. అప్పుడే మరొక ఆఫీసర్ రావడం గమనించారు. రక్తం మరకలు చూడాలని వస్తే గుండెల్లో దడ పుట్టే విషయం తెలిసింది. సైకో కిల్లర్ గురించి విని ఇంకా టెన్షన్ పెరిగింది. రాత్రి తలుపు కొట్టింది వాడేనా? ఇంట్లో ఎవరూ లేరని తెలిసే వచ్చాడా? రాత్రి తలుపు తీసుంటే శైలజను చంపేసినట్టే నన్ను కూడా చంపేసేవాడు. శైలజని వాళ్ళింట్లో చంపితే రక్తపు మరకలు ఇక్కడి గోడకు ఎలా అంటుకున్నాయి? చేతుల్లో వణుకు మొదలైంది. ఈ భయంకర ఆలోచనను వదిలేయాలనుకున్నాను. రెండు రోజులుగా మనసుకి ప్రశాంతత లేదు. టీవీ న్యూస్ ఛానల్లో జిల్లా వ్యాప్తంగా నేడు రేపు విస్తారంగా వర్షాలు, నలభై ఎనిమిది గంటల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వర్షాలు కురుస్తాయనే వార్త చూడగానే ఉరుముల వర్షం కురిసిన రాత్రి గుర్తుకు వచ్చింది. ఈ వర్షం నా చావుకే కురుస్తుందని టెన్షన్ మొదలైంది.
ఒంటరి మహిళలే ఎందుకు వాడి టార్గెట్? ఆడపిల్లలని చంపితే వాడికి ఏమొస్తుంది? ఇప్పటి వరకు జరిగిన నాలుగు హత్యల్లో ఒక్క ఆధారం కూడా దొరకలేదు. ఐదవ హత్య చేస్తాడా? పోలీసులు సైకో కిల్లర్ సంగతి చూస్తారా? సైకో కిల్లర్పై స్పెషల్ స్టోరీ అంటూ ఒక పేరున్న ఛానల్లో చూశాను. ఇంకా భయం పెరిగింది. నిజంగానే ఒంటరి మహిళలే ఎందుకు వాడి టార్గెట్? నిన్న వర్షం కురిసినప్పుడు వచ్చాడంటే ఈరోజు కూడా వస్తాడా? ఒకవేళ నిజంగానే వస్తే వాడి చేతిలో నా చావు తప్పదా? సైకో కిల్లర్ ఎందుకు నా వెంట పడుతున్నాడు?